మూడేళ్ల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి మాట ఇచ్చి మాట ప్రకారం మన జగనన్న నేడు పేదలందరికీ పట్టాలు ఇచ్చేందుకు ఒంగోలు వచ్చిన సందర్భంగా ప్రజలందరి తరపున సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని mla balineni srinivasa reddy అన్నారు. పట్టాల పంపిణీ కార్యక్రమం 2 ఏళ్ల కిందట జరగాల్సి ఉందని అన్నారు.
ఎర్రజర్ల వద్ద 800 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంటే పేదలందరికీ ఒకే చోట పట్టాలివ్వాలని ఏర్పాటు చేస్తే టీడీపీ నాయకులు మైనింగ్ భూమి అని కోర్టును ఆశ్రయించారని balineni అన్నారు. పేదవారికి పట్టాలు ఇచ్చేదానికి కూడా టీడీపీ వారు అడ్డుపడుతున్నారన్నారు. వారి పాలనలో ఒక్క పట్టా కూడా ఇవ్వలేదన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో 2008లో పేదలకు పట్టాలిచ్చి ఇల్లు కట్టించామన్నారు. నేను పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తానని చెప్పానని, అలా ఎందుకు చెప్పానంటే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు ఇచ్చిన భరోసా అని balineni అన్నారు. ఎన్ని కష్టాలున్నా చెప్పిన మాట ప్రకారం ముఖ్యమంత్రి 231 కోట్ల నిధులు ఇచ్చారని తెలిపారు. టీడీపీ వారితో కలిసి ఒకతను పట్టాల పంపిణీపై కోర్టును ఆశ్రయించారని, అందులో తాను రైతుల నుండి 8 లక్షలు తీసుకున్నానని ఆరోపించడం జరిగిందన్నారు. ఏ రైతు నుండైనా తాను ఒక్క రూపాయి తీసుకున్నానని రుజువు చేస్తే నా యావదాస్తిని రాసిస్తానన్నారు. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ పొరపాటు చేయలేదన్నారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి నేర్పించారన్నారు. అలా ఒదిగి ఉండటమే ఒంగోలు ప్రజలు నన్ను 5 సార్లు ఎమ్మెల్యేని చేశారన్నారు. ముఖ్యమంత్రి పట్టాలతో పాటు అందరికీ ఇల్లు మంజూరు చేశారని, దీనికోసం 11 కోట్లు ఖర్చు అవుతుందని మంజూరు చేసిన సీఎంకి కృతజ్ఞతలు తెలిపారు. పట్టాలు పొందిన వారిలో 16,000 మంది అత్యంత పేద డ్వాక్రా మహిళలు ఉన్నారన్నారు. మరో 3-4 వేల మందికి రేషన్ కార్డు లేకపోవడం, ఇతర సాంకేతిక కారణాలతో రాని వారందరికీ కూడా సమస్యలు పరిష్కరించి పట్టాలు అందజేస్తామన్నారు. ఈ లేఅవుట్లో 240 కోట్లతో మంచినీటి పథకానికి కూడా ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. నగరంలోని మరో 6-7 నెలల్లో ప్రతిరోజు మంచినీరు ఇచ్చే పథకానికి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారన్నారు. జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో వైసీపీ జెండా ఎగురవేసి ముఖ్యమంత్రికి కానుకగా ఇస్తామన్నారు.
3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి మాట ఇచ్చి మాట ప్రకారం మన జగనన్న ఈరోజు పేదలందరికీ పట్టాలు ఇచ్చేదానికి ఒంగోలు వచ్చినందుకు ఒంగోలు ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
మీ అందరికీ తెలుసు, ఈ పట్టాల కార్యక్రమం 2 సంవత్సరాల క్రితమే జరగాల్సింది. గతంలో ఎర్రజల్ల గ్రామంలో దాదాపు 800 ఎకరాల దాకా గ్రామంలో అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అది ఎక్వైర్ చేసి మొత్తం ఒకే చాటు ఉండేదానికి ప్రజలకి మేము ఏర్పాటు చేస్తే ఈ తెలుగుదేశం వాళ్ళు కోర్టులు వేసి అది మైనింగ్ ల్యాండ్ అని చెప్పేశారు. ఓకే, అది మైనింగ్ ల్యాండ్ అయితే అదే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో అది మైనింగ్ ఇవ్వడానికి లేదు, అది వేరే దానికి ఉపయోగించాలి ఆ ల్యాండ్ అని చెప్పి కోర్టులో ఎవరు వేశారో అతని చేత అది మైనింగ్ ల్యాండ్కి ఇవ్వాలని చెప్పి సేమ్ పర్సన్ సేమ్ మనిషే వాళ్ళు కోర్టులో వేస్తే సిగ్గుపడాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఆ రోజు చెప్పాను, నేను పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తానని. అది ఎందుకు చెప్పానో తెలుసా? మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన భరోసా, ఎన్ని ఇబ్బందులున్నా కానీ రైతులు కొన్న డబ్బులు ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన భరోసాతోటి నేను ధైర్యంగా పట్టాలు ఇవ్వకపోతే నేను పట్టాలు మీకు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయనని చెప్పా. అంటే అదే మన జగన్ ఇచ్చిన భరోసా, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ స్థలాల కోసం 231 కోట్లు రిలీజ్ చేశారు మన పట్టాలకి రైతులకు ఇచ్చేదానికి కాదు. మొన్న కూడా మళ్ళా ఈ తెలుగుదేశం వాళ్ళు ఒక అతను కలిసి మళ్ళా కూడా కోట్లు వేశారు, పిల్లు వేశారు. ఆ పిల్లులో ఏం వేశారు? మొన్న ఏం చెప్తున్నాడు అతను, అది పేదవాళ్ళకి ఇవ్వటం లేదు అందుకనే వేశారు అంటున్నాడు. దాంట్లో నిజంగా పేదవాళ్ళకి వేసి అని రాసుంటే పర్వాలా. ఎమ్మెల్యేకి ఎకరానికి 8 లక్షల రూపాయలు రైతులు ఇచ్చారని మాట్లాడారు. దాదాపు ఇక్కడ రైతులు కూడా ఉన్నారనుకుంటా. ఒక్క రూపాయి రైతు దగ్గర తీసుకొని ఉంటే నాకున్న యావదాస్తి రాసి ఇచ్చేస్తా. అంటే నాకు పెద్ద ఆస్తి లేదనుకోండి, అది వేరే విషయం, ఉన్నది కూడా రాసి ఇచ్చేస్తాం. ఒకటే చెప్తా ఉన్నా, ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎక్కడ పొరపాటు చేయలా, మీ అందరికీ తెలుసు.
రాజశేఖర రెడ్డి గారు నాకు నేర్పిన పాఠం ఒకటే, ఎదిగే కొంది ఒదిగి ఉండమన్నారు. అందువల్లే మనం ఏ పైకి వచ్చినా కూడా ఒదిగి ఒంగోలు ప్రజలకి నేను ఒదిగున్నాను, ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఒదిగున్నాను కాబట్టి ఈరోజు నా మీద ఆప్యాయత చూపిస్తున్నానని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా మన ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి మొత్తం కూడా ఇళ్ల పట్టాలతో పాటు అందరు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేశారు. దాదాపు 1100 కోట్లు మరి ఇల్లు కట్టేదానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసేదానికి మీరందరూ కూడా చప్పట్లు తాడి మరి అశుద్ధ తెలుసుకుంటా ఉన్నా. నిన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు, పేద అంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇచ్చారని. సిగ్గుపడాలా? మా ఇంట్లో పని మనిషికి పట్టా ఇప్పించేదానికి కూడా నేను రికమెండ్ చేయలే. నిన్న అడిగారు మా పని మనిషి, సార్ మీరు ఎమ్మెల్యేగా ఉండి మాకు పట్టాలు ఇప్పలేదంటే, నీకు ఇల్లు ఉంది కదా నీకు ఇవ్వరు అని చెప్పిన. పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చేదానికి చేశాను తప్ప వేరే వాళ్ళకు కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దాదాపు 16,000 మందికి ఈ ఇచ్చిన పట్టాల్లో 16,000 మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. అవునా కాదా చెప్పండి? 16,000 మంది పేదవాళ్ళు డ్వాక్రా మహిళలు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే. పేదవాళ్ళకి ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా 3-4 వేల మందికి భరోసా పత్రం ఇచ్చి మీకు ఇవ్వని పరిస్థితి ఉండింది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారితో మాట్లాడా, తప్పకుండా వాళ్ళకి కొంతమంది రేషన్ కార్డు లేవు, అందువల్ల పోయినాయి, కొంతమంది కొన్ని ఇబ్బందులు వల్ల పోయినాయి. మరి ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో రేషన్ కార్డు కూడా ఇచ్చి పట్టాలు ఇమ్మని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. భరోసా పత్రం ఇచ్చిన వాళ్ళకి అందరు కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ వాటర్ సప్లై కోసం అన్ని కలిపి 240 కోట్ల రూపాయలు ఈ లేఅవుట్కి 240 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు వాటర్ సప్లై కని కూడా ఈ సభగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, పోయినసారి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు 339 కోట్లతోటి డ్రింకింగ్ వాటర్ డైలీ ఇచ్చేదానికి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం శాంక్షన్ చేసి టెండర్స్ అయిపోయి ఈరోజు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా 6-7 నెలల్లో ఒంగోలు పట్టణాన్ని ప్రతిరోజు మంచినీచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, రేపు ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ కానుకకు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
Thank you sir. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలోని అర్హులైన పేదలందరికీ ఇంటి పట్టాలు అందజేసేందుకు జిల్లాకు వచ్చిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజల తరపున కలెక్టర్ దినేష్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో 96,400 మందికి ఇప్పటి వరకు నివేశన స్థలాలు పంపిణీ చేశామని, వీటిలో 74,000 మందికి ఇల్లు మంజూరు చేయగా 49,000 గృహ నిర్మాణాలు తుది దశల్లో ఉన్నాయని కలెక్టర్ తెలిపారు. అర్బన్ లేఅవుట్లలో భాగంగా ఒంగోలు పట్టణంలో 20,840 మందికి పట్టాలు పంపిణీ చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. వీరిలో ఎస్సీలు 5,400, బీసీలు 8,991 మంది, ఎస్టీలతో పాటు ఇతరులు 6,120 మంది ఉన్నారన్నారు. నివేశన స్థలాలు, భూమి కొనుగోలు కోసం సీఎం 210 కోట్లు, మౌలిక వసతుల కల్పనకు 25.33 కోట్లు మంజూరు చేశారని కలెక్టర్ తెలిపారు. అన్ని మౌలిక వసతులు కల్పించి మోడల్ టౌన్షిప్ గా తయారు చేస్తామన్నారు.
నేడు పంపిణీ కార్యక్రమానికి మన ఒంగోలు నుంచి ప్రారంభించడం ఆనందదాయకం. ఈ సందర్భంగా వారికి ప్రకాశం జిల్లా ప్రజలు మరియు యంత్రాంగం తరపున స్వాగతం తెలియజేసుకుంటాను. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా జిల్లాలో ఇప్పటి వరకు 96,604 ఇల్లు స్థలాలు ఇవ్వగా 74,000 గృహ నిర్మాణాలు మంజూరు అయినవి. అందులో 49,000 గృహాలు నిర్మాణ ప్రగతిలో ఉన్నవి. మరియు ఒంగోలు అర్బన్కి సంబంధించిన 20,840 మందికి ఇల్లు స్థలాలు రిజిస్టర్ కన్వెన్స్ నేడు అందించడం జరుగుతుంది. ఇందులో ఎస్సీలు 5,105 మంది, ఎస్టీలు 615 మంది, బీసీలు 8,991 మంది మరియు ఇతరులు 6,129 మంది లబ్ధి పొందుతున్నారు. ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ పరిధిలో అర్హులైన పేదవారికి ఇల్లు పట్టాలు మంజూరు చేయడకు గత 4 సంవత్సరాల నుండి అనేక ప్రయత్నాలు చేసినప్పటికి కూడా కోర్టు కేసెస్ వలన ఇంత కాలముగా వీలు కాలేదు. ఒంగోలు నగర ప్రజలకు సొంత ఇంటి కలను సాకారం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వారిలో భూసేకరణ కొరకు 210 కోట్ల రూపాయలు మరియు మౌలిక సదుపాయాలకి కల్పనకు 21.33 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఒంగోలు అర్బన్ పరిధిలోనే అర్హులైన 20,840 మందికి లబ్ధిదారులుగా ఇల్లు స్థలాలు రిజిస్టర్ కన్వెన్స్ చేయడం మరియు గృహ నిర్మాణాలు మంజూరు పత్రం ఇవ్వడం చాలా ఆనందంగా ఉంటుంది. అగ్రహారం జగనన్న టౌన్షిప్ మరియు వెంగముగులపాలెంలోనే అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి జిల్లాలో ఒక మోడల్ టౌన్షిప్గా తయారు చేయబడుతుంది అని తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమానికి వచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వారికి, గౌరవ ప్రజాప్రతినిధులకి, అధికారులకి, లబ్ధిదారులకి, వారి కుటుంబాలకి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.